Praise the lord అందరికీ. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానించుకుందాం. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోతాడని దేవుని యొక్క లేఖనంలో రాయబడి ఉంది. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. తొందరపాటుతనం అనేది మన జీవితానికి అనేకమైనటువంటి నష్టాలను, కష్టాలను తీసుకొస్తుందని. కాబట్టి ఏ వ్యక్తి కూడా తన జీవితంలో తొందరపాటుతనం అనేది ఉండద్దు. అన్ని విషయంలో మనము దేవుని దగ్గర విచారణ చేయాలి. దావీదు అనేటువంటి వ్యక్తి యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుని దగ్గర అడుగుతాడు, తొందరపడి యుద్ధానికి వెళ్ళడు. కాబట్టి మనం పోరాడుతున్నది దురాత్మలతో గనక దురాత్మలు మన విషయంలో అనేకమైనటువంటి ఇబ్బందులు, శోధనలు కలుగజేయడానికి రెడీగా ఉన్నాయి గనుక మనం చాలా జాగ్రత్తగా దేవుని దగ్గర విచారణ చేసి ఏ పని చేయాలన్నా కూడా దేవుని దగ్గర ఆలోచించి చేయాలి. దేవుడు ఆలోచనకర్త అని బైబిల్ గ్రంథంలో 16 కీర్తన 7వ వచనంలో కూడా రాయబడి ఉంది. దావీదు అనే భక్తుడు అంటాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించేదనని. కాబట్టి దేవుని దగ్గర మనం మొరపెట్టుకున్నట్లయితే, ప్రార్థించినట్లయితే దేవుడు నీకు మంచి ఆలోచనలు ఇస్తాడు. నువ్వు ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళొద్దు, ఏ పని చేయాలి, ఏ పని చేయొద్దు. అయితే ఇంత జ్ఞానము మనుషుల దగ్గర లేదు. వాళ్ళ మనసు ఏ విధంగానైతే ప్రేరేపిస్తుందో అదే పని చేస్తా అంటారు. అట్లా మనము చేయొద్దు. యేసు ప్రభు మరి నినవే పట్టణానికి వెళ్ళమని యోనాతో అంటాడు దేవుడు. దేవుడు అన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన మనసు చెప్పినట్టు విన్నాడు, దేవుడు చెప్పినట్టు వినలేదు. తొందరపడి తర్షీషు వెళ్ళిండు. తర్షీషు వెళ్ళినప్పుడు అనేకమైనటువంటి ఇబ్బందులు, అనేకమైనటువంటి శోధనలను తెచ్చుకున్నట్టుగా మనకు లేఖనాలలో కనబడుతుంది. దేవుని స్వరాన్ని మనం గ్రహించాలి, దేవుని వాక్కును మనం గ్రహించాలి. దేవుడు ఏ విధంగానైనా మాట్లాడగలడు. ఒక మనిషిలో నుండి మాట్లాడుతా అంటాడు, బోధకుల నుండి మాట్లాడుతా అంటాడు, గుర్తుల ద్వారా మాట్లాడుతా అంటాడు, బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాల ద్వారా మాట్లాడుతా అంటాడు. చాలా విషయంలో దేవుడు మనతో మాట్లాడుతా అంటాడు. యోనాతోని ముఖాముఖిగా దేవుడే మాట్లాడి నీవు నినవే పట్టణానికే వెళ్ళాలంటాడు. కానీ ఆయన ఏం చేస్తాడంటే తన మనసు ప్రేరేపించిన విధంగా తొందరపాటుతనంతో తర్షీష్కు ప్రయాణిస్తా అంటాడు. తర్షీష్కు వెళ్ళినప్పుడు అతని జీవితంలో ఎన్ని శ్రమలు అనుభవించిండో ఇవన్నీ మనము లేఖనాలలో చూస్తూ ఉంటా అంటాము. కాబట్టి ఈ రోజు నీ జీవితంలో కూడా శ్రమలు రావద్దంటే, ఇబ్బందులు రావద్దంటే, బాధలు రావద్దంటే నువ్వే విషయంలో కూడా తొందరపడద్దని దేవుడు మనకు హెచ్చరిక చేస్తున్నాడు. ఆమేన్.